భారతదేశంలో ఉండాలంటే భారతదేశంలో ఉండాలంటే భారతదేశంలో ఉండాలంటే.
భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. హరీష్ అన్న గారికి ధన్యవాదాలు.
కానీ అందరూ కూడా కామ్గా ఉండాలి. ఇవాళ కార్యక్రమానికి అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు సోదరుడు జింకా చంద్ర గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు ఓబులేస్ గారు,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
అందరికీ ముందుగా
ఈ దేశ సైన్యము ఏప్రిల్ ఏదైతే పహల్గాంలో జరిగిన సంఘటనకు ప్రతీకారంగా పాకిస్తాన్కి వెళ్లి దాడి చేసిందో ప్రపంచమంతా నివ్వెరపోయింది, ప్రపంచమంతా వణికిపోయింది. ఆ భారతదేశం యొక్క సైన్యం యొక్క సత్తా ఏందో ప్రపంచానికి తెలిసింది ఏప్రిల్ అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళకి మనకు స్వాతంత్రం వచ్చి బ్రిటిష్ పాలకుల యొక్క వాళ్ళ దగ్గర నుంచి మన యొక్క మన స్థానాన్ని, మన దేశాన్ని రక్షించుకొని మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది.
కానీ వాళ్ళ ఈ దేశ ప్రధాని నరేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, దార్శనికుడు, విజనరీ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నాయకత్వంలో అక్కడ ఢిల్లీలోమో రెండు వేల ఇరవై నలభై ఏడు కల వికసిత భారత్ లక్ష్యంగా పనిచేస్తుంటే, ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో స్వర్ణాంధ్ర దిశగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వెళుతుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే ఈ రాష్ట్రం విచ్ఛిన్నమైందో, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు ఏ రకంగా వ్యవస్థలన్నీ కూడా విచ్ఛిన్నమయ్యాయో మనం చూశాం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ పద్నాలుగు నెలల కాలంలో రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను సరైన మార్గంలో పెడుతూ, ఏదైతే ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ ప్రజాస్వామ్య కూటమి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఏదైతే హామీలు ఇచ్చిందో స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఇవాళ ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తూ, మీ అందరికీ తెలుసు తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ఉందో, గత ప్రభుత్వం అమ్మఒడి పేరు మీద ఏదైతే విద్యార్థి విద్యార్థులను మోసం చేసిందో, ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన ప్రతి బిడ్డకు, స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డకు కూడా ఇవాళ తల్లికి వందనం కార్యక్రమాన్ని ఇవాళ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తున్నా. ఇంట్లో ఉన్న చదువుకుంటున్న ప్రతి బిడ్డకు ఒకరైతే పదహైదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురైతే నలభై ఐదు వేలు, నలుగురైతే అరవై వేలు ఇవాళ తల్లికి వందనం కార్యక్రమాన్ని తీసుకుని వచ్చింది. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో అవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవాళ విద్యార్థులకు అద్భుతమైనటువంటి విద్యను అందించే కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ కేంద్రంలో భారతదేశం ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో పదకొండు పన్నెండో స్థానంలో ఉంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి వచ్చింది. భవిష్యత్తులో మూడో స్థానానికి, ఒకటో స్థానానికి తీసుకురావడానికి మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఈ రకంగా భారతదేశం
జెండా ఉండాలని చెప్పి హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ధర్మవరం నియోజకవర్గమైనటువంటి ధర్మవరం పట్టణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మంత్రి గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కగ్గోలు హరీష్ బాబు గారికి, పట్టణ అధ్యక్షులు జింకా చంద్రశేఖర్ గారికి, భారత్ మాతా కీ, భారత్.
మాతాకి. ఇక్కడ వచ్చిన పెద్దలకి, చిన్నలకి, చెల్లెళ్ళకి, అక్క చెల్లెళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం రోజు ఇలా జరగడము, ప్రతి సంవత్సరం నూరేళ్ళు కూడా ఇట్లే మనము ఇదే విధంగా ఇదే పదింతలుగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన
శాఖ అనారోగ్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాఖని తర్వాత ఆరోగ్య శాఖగా మార్చి ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులుగా చేయాలని చెప్పి కంకణం పట్టుకొని మన రాష్ట్రాన్ని, మన ధర్మవరాన్ని కూడా ఆరోగ్యంగా సరిదిద్దాలని చెప్పి తను ఇరవై నాలుగు గంటలు కూడా కృషి చేస్తున్నారు. అభివృద్ధి ధ్యేయంగా మన సత్యకుమార్ యాదవ్ గారు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు విద్యార్థులే రేపటి దేశ పౌరులు. మీలో ఒక ఎస్పీ కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక పవన్ కళ్యాణ్ కావచ్చు, ఒక జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఇంకా మీకు నచ్చిన హీరోలు కూడా మీరు కావచ్చు. మీ యొక్క ధ్యేయము, మీకంటూ ఒక గోల్ ఉండాలి, మీకంటూ ఒక ధ్యేయం ఉండాలి. ఆ ధ్యేయ ప్రకారమే మనం నడుచుకోవాలా. విద్యార్థులు అందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పిన తప్పకుండా వినాలా. మనం ఇవాళ చూస్తున్నాము, ఎన్నో సినిమాల్లో చూస్తున్నాం, బయట చూస్తున్నాము, విద్యార్థులను కూడా విద్యార్థులు కూడా ఉపాధ్యాయులు కొట్టే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా నేను మారాలని చెప్పి మీకు మనసారా కోరుతున్నాను. అలాగే ఆగస్టు పదహైదున మీ యొక్క చేతిలో ఉన్న జెండాలన్నీ కూడా ప్రతి ఇంటి మీద కట్టాలని చెప్పి మీకు అందరూ కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. నాకు నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గం మంత్రివర్యులు మన ఎమ్మెల్యే శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారో ఒక్కసారి చెయ్యెత్తారని చెప్పి కోరుతున్నా. అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎంతమంది ఉన్నారు? అలాగే ఇప్పుడు మన దేశభక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరూ దేశభక్తి గల వాళ్ళే. మన అభిమానులు అంటే కూడా దేశభక్తులు ఎక్కువ ఉన్నారు. జోహార్ అందరికీ, మీకందరికీ కూడా ధన్యవాదాలు.